బయలు
మన గురించి
ఊరంటూ వస్తా ఉన్నాడు
చిన్న కూడా ఒక
రాజు మీద వాళ్ళు వస్తా ఉన్నాయి. వారి పడతారంట మన బండ్లు కొట్టుకొని వస్తా అంటే పొట్టలు చూసిపోయినాడు కానీ చూసి వస్తున్నాడు దాని ఎంత ఉన్నాడా?
నోరు మంచిగా ఉంచుకోవాలి, నోరులో మంచిగా ఉంచుకోవాలి, నోరులో మంచిగా ఉంచుకోవాలి.
గుడి ముందు గుడి గంట తరబడి రెండు పడి కట్టిస్తున్నారు. నన్ను దాని చేత భగవంతుడు అన్నోడు మెచ్చి ఆ తల్లి గర్భాన బిడ్డ బలమోడి కట్టబాయనా.
దేవుని చెప్తా పో.
అయ్యయ్యో నాద నల్లదాని చేస్తే దేవుడు దంతనం ఇయ్యలే.
చెప్పా
ఈ దేవాల దేవతల పూజ వద్దామని సై సై రామములాడా జాతర
కథ మొదలుపెట్టింది పో. అడుగు పో, చెప్తాడు.
వేములవాడ వీరవతి గుండముల దాని లింగన కనకబెట్టి తమ తమన కొడత కట్టేసి అన్న భార్య భరతల పూజ చేస్తే భగవంతుడు ఉన్నాడు మెత్తే అతన్ని గెలవాల బిడ్డ బలమీయ బాయనా.
ఎవరు దర్శనం చేస్తాను మీ వాళ్ళకి
తిరుపతి శ్రీరంగమానంద మనం బ్రహ్మగడ్డ కాళేశ్వరం గోదావరి తుంగ భద్రాచలం కొండగట్టు కొరివీర స్వామి కోటి దేవతల గుళ్ళల పూజ ఏదడు మెత్తి బిడ్డ బలమోడి గట్ట బాయనమ్మ.
అక్కడ మా చెల్లెలు తిరిగితే బాధ ఉన్నది, మమ్మల్ని తిరిగితే మాకు బాధ ఉన్నది.
అయ్యో బయలు వెళ్ళిల్లు దేవా భార్య భర్త దేవానా దేవతల
అమ్మాయి కూర్చుందిరా,
ఈ గుడి లోపల ఉన్న పుణ్యక్షేత్రాలు మొత్తం తిరుగుతున్నారమ్మో.
మంచిగా ఉంటుంది బాబా. నువ్వు నిద్రతావు అనుకో, నువ్వు బోర్ అనిపిస్తావు అనుకో,
ఎన్ని దేవతల పూజ ఏదో మెత్తని వాళ్ళం కూడా మన బిడ్డ బలమీయ బాయనమ్మా.
ఆడ తీసి ఇక్కడ వచ్చిన
నాదా
బంగారం రారా
ఇక ఏ దేవుడు బలం ఇయ్యలేదు. ఆ కొండమైన తనదైన పడుతుంది భార్య భర్తలు కన్ని వాళ్ళు కొట్టుకొని వస్తుంటే
ఊరుకున్నాడు
అడవిలో కూడా బాండవండ గుళ్ళ కళ్ళ చూద్దామని భార్య దాన్ని మరి దేవి
వాళ్ళు నిల్చుంటే పంపుతా అంటానా?
ఎన్ని దేవతల పోయి ఎంత సంతానం దొరకలే. ఆ పాడవన్న గుళ్ళ పోయేంత పరమాత్ర అన్నోడు మనం వాడి గట్టవచ్చు నాకు.
అరే పాలు పోయి పాలెత్తినా పానం చల్తారానే, అడవిలో అలలంటే పానం చల్తారానే, భయపడలేదా?
అయ్యో భయపడ్డావా? అతన్ని బెత్తలు పట్టుకున్నా.
బద్మాష్. ఏ బొట్టు పెడతావా?
అయ్యో నడవకాలే.
అరే ఎవరైనా పెడతా బండారు బొట్టు పెడతారు. నీకు అరికాలు మట్టి తీసి నా నొట్టి పెడతావా?
అయ్యో భయపడు, బొట్టు పెట్టి దెబ్బ కొట్టి మొగని కాపాడుకుంటారు కొంచెం కొంచెంగా.
ఏ బొట్టు పెట్టి పెట్టి
ఎడమకాలు బొట్టు, నా కాలు బొట్టు పెట్టి నా తాలి బొట్టు కాపాడుకుంటాను.
తాలిబొట్టు పెట్టి తాలిబొట్టు కావాలి.
అవో నీ అవ్వ ఆచారం బొట్టు ఆచారం బొట్టు
ఓయ్యా ఆచారం బొట్టు, ఆచారం బొట్టు.
దూరం.
అద్దద్దు ఈ బొట్టద్దు.
ఎంత అదృష్టవంతుడికైతే పెన్న కాలు బొట్టు దొరకాలి. ఈ కంత్రు అగ్రహారం మీరు చూస్తే నేర్చుకోండి.
ఎందుకు?
పొద్దునే భర్త ఏమంటే శ్రీవారు బిర్యానీ తీసుకుపోయి స్కూల్ వేసి రాపండి, గా కైకిలో డబ్బులు ఇచ్చి రాపండి, దానికడ పోయి నీళ్ళు ఎత్తుకు రాపండి, గా దుకాణంలో పోయి చక్కెర సేవ తీసుకురా ఏమండి శ్రీవారు అన్నారు అనుకోండి, మీ భర్తలే ఖర్చు నిండా నూరేళ్ళు సల్లా బతకాలంటే నేను అన్నట్టు మీరు అనుంది.
అయ్యో ఏమన్నా
పొద్దుగా లేచి మీ భర్త కాలు కోరకాడ మూలు పెట్టి కచ్చ పక్క బిర్రగా కళ్ళ చూసి, ఓరి కయ్యమ్ముట్టోడా, ఓరి గుండె దెబ్బలోడా, ఓరి గుడ్డెల పాదాలోడా, ఏమన్నా ఉన్నారు బాడిక అనుండి. 20 ఏళ్ళు బతికినోడు ఇంకొక 20 ఏళ్ళు ఎక్కువ బతుకుతాడు.
నీ అవ్వ అంతే. పెడ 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 ఉత్కోరు.
ఓ దుమ్మక దమ్మక
కానీ మార్గం అది
అవి కట్ట కనిపించలేండి.
ఏది?
అవి అక్కడ
అది సాకజిన గుళ్ళో ఉంటారు.
ఆ గుళ్ళలో పోతే సంతానం దొరికితే అక్కడ పంప అక్కడికి.
ఎక్కడికి? పిచ్చిదానా, దేవుడు నన్ను కనికరించి ఆడవిల్ల సంతానం కావద్దా నేను మొక్కిన నేను ఇంటికాడ కోరుకున్నది గదే.
ఎందుకో
నాకు దేవుడు కనికరించి నామకన కళ్ళ చూసిన దేవుడు.
ఎందుకో దేని గురించి?
అందుకే నీకు ఆడవిల్ల సంతానం ఇయ్యలే. నా మాట భగవంతుని మాట ఒక్కటి.
సరే, ఆ దేవుడు ఏ దేవుడు సంతానం వేరే కావచ్చు. ఇన్ని దేవతలు పూజ చేసినావు కదా, ఇంత ఒక్క గుళ్ళ పూజ చేస్తే సంతానం అవుతారు అవుతుంది, లేకపోతే లేదు పాప.
నీకేమని చెప్పినా?
నాకా
నేను సోపతికి వస్తా, నేను మొక్కనని చెప్పినా.
మొక్క
సోపతికి వస్తావా?
మరి అంతే సోపతి కదా.
చాలా.
నువ్వు రావరాదు. ఇన్ని దేవతల పూజ ఒకేది, దేవుడి పూజ ఒకేత్తు. అట్లా అమ్మని భర్తను కొన్ని భార్య భరతలు ఇద్దరు. అయ్యో గుణ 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 గుండమా బిడాలరా, గుణ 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 గుండమా బిడాలరా, ఉండవయ్యా ఓ నల్ల నల్లాయ వల్లవో,
ఆగా. మరి నీ కొంగు ఎలా పట్టుకున్నావు? నేను ఎలా పట్టుకోవాలి?
ఓయాను వెనక సెటర్ రావద్దు, సెటర్ రావద్దు, ఓని రా వెనక కొడుకా.
వెనక బెటర్ అంటే అరే ఇట్లానా? ఇక మంచిగా కానీ
అయ్యో
అబ్బా నీ బాంచను. అబ్బా అబ్బా ఏ వెనక ఏం చల్లగా వస్తాను.
ఓయ్యా చల్లగా తానే లాగొట్టుకోమను నిన్ను.
మా నువ్వు లావచ్చావు చెల్లు.
లాగొట్టుకోను కానీ
ఆడవాడితే బాగా
ఇయ్యా ఆ గుళ్ళని వాళ్ళు వస్తా ఉన్నారా, ఉన్నారయ్యా
ఇగో మీరు ఏ దగ్గరనే ఎగురుతా కాదు ఒక్కటి తప్ప.
అంతే. అదే గంతగానం
జర నాకు మందం ఉన్నది, తిరగది కూర్చోరా అబద్ధం.
గంతగానం తినకుంటే ఏం బా తక్కువ తింటే మరి.
అరే దినాలు కూడా మీకు పడతలేదు, నాకు పడుతుంది.
వాళ్ళు వస్తా ఉన్నారా? వాళ్ళు వస్తా ఉన్నారు. ఆనాటి స్త్రీలంతా అన్నము నూనెలు పెట్టి భార్యలు కొడలాను బాగా పెట్టారు. ఈనాటి స్త్రీలంతా ఈకే లీకలు ముడిచి తోకల చేయడం పళ్ళు పెట్టుకున్నారు. వీళ్ళు అవి అమ్మాయిల కూరలో గుంజిలబ్బలేసిరి గుంజిలబ్బలేసిరి. ఆనాటి మగవారు అంచు దోతులు కట్టి ఆనంద పడ్డరు. ఈనాటి మగవారు ఇరుకుల గుడదులకి ఇబ్బందులు పడ్డరు, వీళ్ళు ఇబ్బందులు పడ్డరు. ఆనాటి కోడళ్ళు అత్త మామల చూసి భయభక్తుల తోడ తిరిగేవారటరా. ఈనాటి కోడళ్ళు అత్తకు మళ్ళావాని ఇల్లుకు చిచ్చు పెట్టి వెళ్ళిపోతున్నారు. వారి భర్త గుళ్ళు వేడిగా అలువత్త ఉన్నారు. ఉన్నారయ్యా.
గేరేస్తే కనకలకి తవ్వాలట. ఏ అస్సలు నడుస్తారో రిల్లగా బెర్ర నడిచినట్టు.
గేరేమంది కాదా? అరే చెడిపోతారా?
ఓయ్యా
ఒక్క ఫోటో తీసి ఎంఆర్ఓ అప్లికేషన్ ఇచ్చామనుకో,
ఆఫీస్లో పెట్టు.
ఆఫీసులో పెడతా తైర పయ్యలు.
అదే
ఈ పిచ్చిలాంటి కొడుకులు మీరు ఏడ పెట్టుకున్నారా?
గ్రామ పంచాయతీ
ఎంఆర్ఓ అప్లికేషన్ పెట్టుకుంటే 4000 పింఛను
అది ఆఫీసే అంటారు దాన్ని, దాన్ని ఆఫీసే అంటారు,
ఆఫీస్
ఎంఆర్ఓ ఆఫీస్ ఆపై
ఆఫీసే అంటారు దాన్ని.
ఎంఆర్ఓ వాళ్ళకంతే.
ఆడబడ్డ గుళ్ళ వేడిగా తిండు. ఆ గుడి వేడిగా వచ్చిన వారి పెడతారు. గుడిని కళ్ళ చూస్తే కాకుల కౌసు కడలమంటుంది, పిట్టల కౌసు బిక్కలమంటున్నది. లింగమేమో గట్ల అడమాత్రం మా మెచ్చగలిసింది, గలమ కంపగొట్టి ఉన్నది. మరి నాదా, నీ చేతులు తిరగబరలు చేసుకో, నీ కాళ్ళు గడ్డబరలు చేసుకో, నా ముత్యాల కొంగు తట్టపరుచుకుంటా.
బామా
ఈ గుడి శుద్ధి చేద్దామని వారి పెడతారు. ఆ ప్రకారంగా కావచ్చు గుడి లోపల కౌసు వెచ్చిపోయాక వెచ్చిపోయాక నాడి గుడి లోపల రాత్రి లింగం అయింది. గంగా ఉత్కం తీసుకొచ్చిన లింగాన్ని శుద్ధి చేసి ముందు ముందు వంట ముందు కుడముడు పసుపు కర్రలు రాసి మరి అటు మాత్రమనగా పాలతోటి పాలాభిషేకం చేసి నీళ్ళతో నీళ్ళాభిషేకం చేసి 10 ఏళ్ళ పబ్బతి పట్టిరు.
అవును రాజు నేను అప్పుడే బండి బయట పెట్టుకోమన్నా, నేను బయట పెట్టుకుంటే
మరి అయ్యో 10 ఏళ్ళ పబ్బతి 5 ఏళ్ళ వారి వరదలు ఇద్దరు వాళ్ళు తల్ల కింద వాటిలో వారి వరదలు. ఓ దేవా నిన్ను ఏమనందు
పరమాత్మన మనకుందో పరలో నీతో నవనందో
అయ్యో పిల్లి పెనంటావు నీతో నందు పేరు తెచ్చదు పెద్దలు
బాగున్నాను బాగుంటే వాతందో
పెద్దలు బాగున్నావందు
బాగుంటే వాతందో
వేముల వాడకు పోదము నీతో నందు వెతికిన దొరక వెలసరి అందు.
రాజన్న కోటి లింగాలు నీ
అయ్యో పార్వతి దేవందు అయ్యందో.
పరమాత్మ
అయ్యా కాళ్ళు ఎటు పెట్టావు? కాళ్ళు ఎక్కడ పెట్టావు?
లింగమతానా
లింగమ్మకన కాలు పెట్టుకుంటారా?
దేని మొక్కన కాలు పెట్టద్దా?
పెట్టద్దు,
ఇటు పెడితే దేని మొక్కన ముడ్డి పెట్టచ్చునా?
పెట్టద్దు ముండ కొడుక,
నా తిప్పలు నేను పడతాను నీకెందుకు? నేను ఇంటికన్నా చెప్పి నేను మొక్కనని నా తిప్పలు నేను పడతాను, నీకెందుకు అవసరం?
కాలు దగ్గర పట్టుకో.
నేను బతుకోను, నాది అట్లే ఉంటుంది.
అయ్యో పార్వతి దేవందు
పరమాత్మను అనుకుందో
కొండ కట్టుకు పోదమని నీతో నందు వెతికిన కొండగట్టు వంజన్న కోటి కోతులు నీకన్నా,
కిరదరక వెలదరి అందో కొండట్టు అంజన్న నీకన్నా
కొండగట్టు వంజన్నో కోటి భక్తులు నీకన్నా. అయ్యో శబరికి పోదము నీతో నందు వెతికిన దొరక.
నీతో నందు కిరదరక వెలదరి అందో సామందు అగంట
అయ్యో అయ్యో అయ్యప్ప దామందు అగంట జ్యోతి అని ఎందో.
స్వామి శరణమయ్యప్ప.
బయట లంచ కొడుక వాళ్ళ ఇంటికాడ తలకాయ కూరతోటి మటన్ తోటి అన్నం తింటి ఫుల్ బాటిల్ 9 టేబుల్ తాగి బగ్గ తిని తాగినాక స్వామి శరణయ్యప్ప
ఏంద్రా? పిచ్చి రాజ కొడుక, నీకేమరకరా? ఏ దేవుని కాడి ఓ తాగినాక తిన్నాక పూజ పట్టినాం అనుకో, మళ్ళా రేపు గీయాల కానీ మనిషికి ఏమనిపించదు నిమ్మలం. ఇక తాగుంటా తినకుండా పూజ పెట్టాం అనుకో, పూజ ఎప్పుడు అయిపోద్దా, ఎప్పుడు పోయి తిందామా, పూజ ఎప్పుడు అయిపోద్దా, ఎప్పుడు పోయి తిందామా, మనసంతా తిండిని కొట్టుకుంటుంది. తాగినాక తిన్నాక పూజ పడితే మళ్ళీ గీయాలైనా ఏం కాదు. అసలు నీకు ఎరికైనా శనివారం సోమవారం ఒక్క పొద్దు ఉంటారు, కిలంత గోధుమపిండి తెచ్చుకుంటారు, అరకిలంత ఉప్పు తెచ్చుకుంటారు, డజన్ అరటి పండ్లు, లీటర్ పాలు.
ఏంటి ఉంటారు
ఇక బగ్గది నాకు ఒక్క పొద్దురా
అంతేనా? అందుకనే మొన్న మీ అవ్వ కోడి పట్టుకొని పోయినారా?
పిచ్చోడా. కొయ్యలు ఎవరన్నా కొన్ని పడుకోపోతే అంటే కొయ్యని పుట్ట మీద ఎల్లవ తల్లి గుడి ఉన్నది. ఎల్లవ తల్లి గుడి కాడ కొన్ని పోయిపోతే మీ ఎవరు పోతారా?
కోడి కోసుకొని నీ అవ్వనే కోసుకో నాకేనా?
నీకెందుకు మాట
అయ్యో అయ్యప్ప దామందు మేడారం పోదము నీతో నందు వెతికిన దొరక వెలుసు సమ్మదానమ్మ.
నీలమా
సమ్మతారవో దయ్యాల మడిగే నీరవ్వా దారి దారి బండో నీవి తప్పన్నవను
కోడలికి పోదాం.
నా వెండికి పోదాము నీతో నందు వెతికిన దొరక కోరెల్లి కొండల్లో తెలిసిన దేవుడ కోరన్నా.
ఆ పండ సొరికలున్నా నువ్వు పండుడే కొమరన్నా. కొమరన్న మంచిగా నీ బాంచన్ దగ్గర మటన్ తోటి అన్నం పెట్టిరు, మీద టెంట్ వేసిర్రు.
పండు బిడ్డ పండు పండు.
ఈ పురుగులు రాకుండా ఏమైనా చేస్తా కదా, చల్లగా
ఇక వండు బిడ్డ పండు.
అయ్యో కూలర్ తెచ్చి పెట్టు.
ఏం చేస్తావు?
నువ్వు వండు, నీ పెన్నందరూ పోయని భర్త నువ్వు వండు.
అయ్యో కోరెల్లి కొండల్లో వెలిసిన దేవుడ కోరన్నా బండ తిరగలున్నా ఓ బాలుడ కోరన్నా భార్య భరతరు కాదు ఆడబడకుల పోయి ఎత్త ఉన్నాను మాయమ్మ.
ఆనాడు చూసినావా? ఏ ఇలా ఢిల్లీ వేరే నగరం రాజు డాల్ నాయుడు, డాల్ నాయుడు భార్య శాంతిమణిదేవి.
ఏయ్
వాళ్ళ గనవరి ఇద్దరు కొడుకులు ఉన్నారు. కానీ ఆడపిల్ల లేక పెద్ద కొడుకు పెళ్లి చేసిన కోడలి పేరు పాపావు. కోటి వరాలు వచ్చిన కోడలు బిడ్డ కాదు, అతిగా వరాలు వచ్చిన అల్లుడు ఏనాటి కొడుకు కాదు.
అరే
నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఉండాలని సురా 33 కోట్ల దేవతల పూజలు చేసారు. సాకేసిన గుళ్ళ పూజలు పడితే కంటి పుట్టాడు కన్నీరు తల్లి శాంతిమణిదేవి. శాంతిమణిదేవి ఏడుతంటే ఎండి కొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశ్వరుడు. పరమేశ్వరుని భార్య అమ్మవారు పార్వతమ్మ. ఎండి కొండకు దక్షిణ భాగమందు పార్వతీదేవి కట్టించిన పంచన్న గిరులు. పంచన్న గిరుల పార్వతీదేవి పండుకొని ఉన్నది. ఇక్కడ వీళ్ళు ఏడుతుంటే వీళ్ళ కన్నీరు వచ్చి పండుకున్న కాడ పార్వతమ్మకు ముత్యాల మునిగంగ ముద్దవాడు దిగులు పోయి పార్వతి
ఏయ్ అయ్యో దిగులు పార్వతి దిక్కునాలే రాయ భూతారామ రమ్మ పార్వతమ్మ దేవి దేవి కట్టుకొని అన్న బిడ్డలే పార్వతమ్మ ఈశ్వరి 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 కనక మరి కాల మరి ఎకరాల కోడి ఆదిపరాశక్తి ఎండి కొండకు రావట్టేనా వెన్నెలకు వచ్చినాయి దొన్నల బంధు నగాదాలు దొన్నల బంధు నగాదాలు వెన్నెలకు వచ్చినాయి దొన్నల బంధు నగాదాలు దొన్నల బంధు నగాదాలు జొన్నల బంధు కాదు అన్నల బంధు నగాదాలు అన్నల బంధు నగాదాలు ఆ అన్నాల బల్లైతే వంగి ముక్కేదా నగాదారులు, వంగి ముక్కేదా నగాదారులు. ఆ చిన్నన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారులు, చీర పెట్టిండే నగాదారులు.
చిన్న
ఆ చిన్నన్న పెట్టిన చీర చినిగిపోయింది నగాదారులు, బుక్క పడ్డది నగాదారులు. ఆ నలపన్న నాకొక్క నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులు.
నీలా నడిపన్నా
ఆ నలపన్న పెట్టిన నాగ నడపోయింది నగాదారులు, నడపోయింది నగాదారులు. పెద్దన్న నాకొక్క పెయ్యలిచ్చిండే నగాదారులు, పెయ్యలిచ్చిండే నగాదారులు.
పెద్దన నేనన్నా పెద్దన్న.
ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుకలేదే నగాదారులు, పక్కకలేదే నగాదారులు. ఆ ఎండికొండ వేడికి రాయవచ్చిన నగాదారులు, చేరవచ్చిన నగాదారులు.
పార్వతమ్మ,
ఓ పరమేశ,
ఏ పక్క పార్వతి
ఏ పరమేశ,
అమ్మని మధ్య
అన్నవారి కట్టించుకున్నట్టున్నది ముచ్చట.
అబ్బా, అరే మాట మాట అంటాను నాదే విజ్ఞత అన్నా.
నీదే వీక్నెస్ అయింది. నువ్వు అనపోతే నీ అంటున్నా.
కానీ ఒక్క మాట, సురా 33 కోట్ల మంది దేవతలు మేమందరం సభ కూర్చున్నాం మొగోళ్ళం.
ఏం మాట? అందరూ కూర్చున్నారు.
ఈ మొగోళ్ళ కాడికి ఆడోళ్ళు రావచ్చునా?
రావద్దా అంటానా?
నువ్వు ఎట్లా వస్తావు?
నా ఇట్టవా అంటానా?
నీ ఇష్టం నడుతుందా బే?
ఏంటో చాలే.
పోయా పండగ కట్టించుకున్నట్టున్నది ముచ్చట.
కథ వేరే ఉన్నది.
అద్దు పార్వతీదేవి, కనుక మాట బామ పార్వతమ్మ, సురా 33 కోట్ల దేవతలు సభ చేసి కూర్చున్నాము.
ఏ మాటనయ్యా?
ఎందుకంటే
వచ్చినాము ఏం పని కలిగినాది?
ఎందుకంటే వచ్చినావో ఏ పని కలిగినాది? వచ్చిన కారణములా నాతోటి నువ్వు చెప్పలేవా? ఎందుకంటే వచ్చే పార్వతమ్మ, పార్వతి, అయ్యో అయ్యో బామ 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 పార్వతమ్మ నీవా బామ, ఎందుకంటే వచ్చే పార్వతి మొగళ్ళ కాడికి వస్తావా పార్వతి? వచ్చిన కారణం చెప్పవే పార్వతి. ఏంది ఉరుకుతాను
నువ్వు కొడుతుంటే సురుకు సురుకు అంటుంది ఇక్కడ నా సీట్ కాడ.
ఎక్కడ బో నాకు సీట్ పంచిన వాడు రా. కానీ ఎందుకు వచ్చినావు?
నేను ఎందుకో రాలేదయ్యా.
ఎందుకు వచ్చినావు?
నేడు అన్నా
అవ్వ నా ఇజ్జత అని ఉంటుంది, నా విలువ అని ఉంటుంది.
అగో
పరిమితుని పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వంటుందంటే నా విలువ అని ఉంటుందా?
అలా అన్నాడు.
ఓ కొత్త పార్వతి మంతున్నదే ముత్తాతున్నది కుక్క కూర అంత. కానీ ఏం గుంతుడు ఏం పడుతుడు, ఏం గుంతుడు ఏం పడుతుడు.
అగో మరి అలా అన్నాడు ఉత్తనే ఆపరేషన్ చేసుకోవాలన్నా? ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి, రెండు అర్థాలు ఉంటాయి.
ఒక మాటకు రెండు అర్థాలంటే ఏంటి అవి?
నేను పంచనగిరిలో నందికి మేసేది నాగన్నకు పాలు పోసి పండుకున్నాను అంటానా?
అట్లయితే పండుకో పండుకో.
పంట నువ్వు ఎడవండవన్నావు,
ఏడవంట? అరే నాకు బలైపోయినంత నువ్వు అవుతాం కానీ పంచనగిరిలో వండుకుంటా అంటే కాదే.
నువ్వు వండవన్న కానీ నువ్వు వండవన్న కానీ వండుకున్నా. పండుకున్న కానీ నా ముత్యాలు మునుగు ముద్దపడి అరిచింది గందికి వచ్చిందయ్యా. లేదు లేదు నా యజమాని కన్నీరా పుచ్చవాని కన్నీరా రేసి కన్నీరా పడలేసి కన్నీరా పిల్లలున్న వారి కన్నీరా పిల్లలేని వారి కన్నీరా. నువ్వు పరిపాలన
అదే
చెంప శరీరం ముట్టి పారలని
ఆజ్ఞగా నన్నున్నా నా ముందు ఇటువైపు తలుగుతుంది, అటువైపు తలుగుతుంది.
నా మొగుడు ఉత్తరం ఉండవచ్చు, నూకుతా పోతే
నూకుడు కాదు దొప్పుడు, లేకపోతే నెట్టుడు అనాల.
అదే వెనకడ ముచ్చట అంటాను నువ్వు కూడా అని.
నూకుడైనా అందరు మారుతారు, నువ్వు మారవా?
నేను మారా వెనకడ ముచ్చట పట్టుకురావచ్చు.
ఎందుకంటే ఏమన్నారు?
ఎందుకడా ఎట్ల బండి బురదలు దిగబడితే నూకిపోతురా అనలేదా?
ఆ ముచ్చట ఇచ్చిపెట్టు. కానీ పార్వతమ్మ ఎవరికైనా పరిపాలన చేయమన్నావా? అలా చేతనాంజనం వేస్తుంటే భగవంతుడు అట్టే లోకాలు కనబడతాను. పార్వదేవి నేను అరిచేతులు చదువుకుంటే అట్టేడు లోకాలు కనబడతాను.
నాదా ప్రాణేశ
నీకేం కనబడతానే?
అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాయి.
ఐదు మొక్కందానా నీ కళ్ళకి ఏం పెట్టావు?
హైటెక్ అడ్డమైన కాడిక పెట్టిన.
గడ్డమైన కాటికి పెడతానని గడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టినావయ్యా?
నేను కుడికంటి పదులు పెట్టి అరిచేతులు చూస్తే అట్టే లోకాలు కనబడతాను.
అది ఎవరికన్నా మరి?
ఢిల్లీ వేరే నగరం పెట్టే దాల్నాయుడు, దాల్నాయుడు భార్య శాంతిమణిదేవి అగో వాళ్ళ కన్నీరు. లేనోడేమో లేకేడ్చిందట, ఉన్నోడేమో ఉండి ఏడ్చిందట.
లేనో లేకెట్లు తెలిసిండు, ఉన్నోడు ఉండే తెలిసిండే. నాకు అర్థం కాలే, అర్థం కాలేదయ్యా.
నీకు అర్థం కాలే. లేనోడు లేకే ఏడ్చిందంటే కొడుకులు బిడ్డ లేనోళ్ళు భగవంతా మా గర్భాన కొడుకులు లేరు, మా గర్భాన బిడ్డ లేరు, ఈ గొడ్డు బతుకు ఎన్ని రోజులు బతకాలే?
అరే అయ్యయ్యో,
ఒకవేళ మేము చస్తే మా ఇంట్లో దివానికి దిక్కెవర్రా, వానికి తక్కేవర్రా, వానింత దీపం పెట్టే దిక్కు లేదు అంటారు అని కొడుకులు బిడ్డ లేని వాళ్ళు గట్టేసారు. వీళ్ళు ఎట్లా ఇక్కడ?
వీళ్ళు ఎట్లా చెప్తారయ్యా మరి?
ఇక ఉన్నోడు ఉండేసినట్టు తెలియదు.
తెలియదు.
ఇక బిడ్డలు ఉన్నోళ్ళు భగవంత నాకు అందరి ఆడవరగాలేనా, ఒక్క మగ పొలగా నేను చేయకపోతుంది అని వాళ్ళ అత్త.
మరి వీళ్ళు ఎట్లా
వీళ్ళ గర్భాన్ని ఇద్దరు కొడుకులు ఉన్నారు. రామనంతరి వాడు రామనాయుడు, భీమనంతరి వాడు భీమనాయుడు.
మంచిగానే ఉన్నది.
పెద్ద కొడుకు లగ్గం చేసారు, కోడలు పాప ఉన్నది.
ఇంకా మంచిగా ఉన్నది.
కానీ ఆడపిల్ల లేని సావదావ రాదని ఆ తల్లి శాంతిమణిదేవి గుళ్ళల్లో కంటి బిడ్డడు కన్నీరు ఇస్తాను. ఆమె కన్నీరు వచ్చింది, ముత్యాల మునిగంగు ముద్దవాడు వచ్చింది ఉన్నది.
వాళ్ళ కన్నీరు ఉందా? మరి వాళ్ళ సంతానం ఉన్నదా లేదా?
నా చెవులు ఉంటాయా? తెల్లటల స్పీకర్లు వచ్చేస్తాయి, ఏం మొత్తుకుంటాయి?
మరి వాళ్ళ మీద గిద్దరన్న రంది ఉన్నదా?
కానీ సంతానం ఇస్తున్నది లేకపోతే లేదు, ఇస్తుంటే లేకపోతే లేదా?
ఇస్తుంటే లేకపోతే లేదా?
ఇక అదే అలా అది అంటే నువ్వు ఇట్టిస్తా ఇట్టినట్టు ఏమొచ్చినా కట్ట ముచ్చ తెలియదా, ముక్కుల ముచ్చ తెలియదా?
కష్టగాలకు ఇద్దరా పోయ్యా మూడు గుడ్లోడా?
నీ అవ్వ మూడు ఉంటాయా పిచ్చిదానా?
నీకు మూడు లేవా? ఇటో కన్ను గదే అంటాను, వెనకని ముచ్చట అంటానా?
మూడు కన్నోడానల్లే ఏం అనుకుంటాను మళ్ళీ ఏమనంటది కన్నోడాను అంటే.
మరి ఇచ్చిరా పోయి ఎవరికి ఉన్నది?
కానీ నేను ఇస్తా లేదు సంతానం. కానీ బామా నాది 10వ అవతారం, నీది 11 అవతారం.
అంతే.
మరి శంకరునంత దాతలేడు, పార్వతంత మాత లేదు అన్నారు.
మాత్రమే అంతేనా?
కానీ అందుకే అది నువ్విస్తే సంతానం ఇస్తాయి.
నీ సంతానం ఉన్నదా? పోతానా పోతానా నేను పోతానా.
పార్వతి ఎటు ఎవరకు నువ్వు ఇట్లా వేయినావు అనుకో, అగ్రహారం మొదలు మంచిగా అనుకుంటావా?
సంతానం ఇచ్చేస్తా వాళ్ళకు, శాంతిమణి దేవికి.
అగో కథ మొదలు పెట్టాలి కూర్చున్నారు నలుగురు పెద్ద మనుషులు, వాళ్ళు నిన్ను అటే తలుసుకపోతారు.
వాళ్ళంతా నా ఫ్యాన్సే.
వాళ్ళందరూ నీ ఫ్యాన్సేనా? నీకు ఎక్కడైనా ఉంటారు ఫ్యాన్స్ అంతే.
పోతానే ప్లీజ్ బావా.
కానీ నువ్వు ఈ అవతారం మీద పోవద్దు.
ఏ అవతారం మీద పోవాలి మరి?
నువ్వు బాట పండి పోతా నేను శివుడు తీయద్దు, మంచి అవతారం కాదు
ముసలి అవతారం ఎత్తుకోవాలా?
అంత ఉండాలి.
ముసలి అవతారం ఎత్తుకోవాలి అయితే.
ఆ ముద్ర అవతారం ఎత్తాలి.
అలా నాలో భార్య. అయ్యో నీ భార్య పార్వతమ్మనండి.
ఏంది నా పెళ్ళానివా?
పార్వతమ్మను. అవునండి, నీ భార్యనండి.
నా పెళ్ళం పొట్టి కాదు, ఎంత ముద్దుగుందే. నీ అవ్వ నువ్వు జైతున్నట్టున్నావు. కానీ
ఓయా, నివారక అవతారం మారవాలేదా?
మారవన్నా ఇక ఈ అవతారం మీద పోతావా?
అందుకే అవతారం మార్చానండి. పోయి సంతని చేస్తా.
సయ్యి అట్లయితే పోయి రాపో.
మరి నీ మేనా రంగు పెట్టుకున్నాను నువ్వే పైకాట.
ఎవరికి రండి పిచ్చిదానా, నువ్వు ఏడాది అయినా నాకు రంగే లేదు, బొచ్చులకు రాకున్నా రంగే లేదు.
సరే పోయేస్తానని గట్టగా నా బిడ్డ పార్వతమ్మ రాజపూజ అలారంభ పార్వతమ్మ 10వ అవతారం 10 వచ్చిందంటే 11వ అవతారం పార్వతమ్మ.
లొల్లి బంద్.
వాళ్ళు సాకేతన సౌడలే పూజలు పెట్టారు కాబట్టి నాకు మొర పుట్టింది. మరి సౌడల్ని అవతారం పోయి సంతని చేస్తారని సౌడల్ని అవతారం ఎత్తింది. ఇక సౌడ మా బయలుదేరిన ఇక తల్లి కూడా వస్తాం.
కాళ్ళు కూడా చూడవచ్చురా, గణపతి తాళ్ళు ఉందా, చేతులలో చూడవచ్చురా,
తిన్నంకి బడతలున్నాయా?
తల కూడా చూడవచ్చురా, గోడగుట్ట ఉందా, ఓ కళ్ళు కూడా చూడవచ్చురా,
గుమ్మడికాయల సంద ఉందా?
గోరు కూడా చూడవచ్చురా, పాతబాయి బొందెక్కువ రామ రాఘవ 63 ఎమడైతారా?
పాలవాయి బుందరిస్తుందా?
నువ్వు రాజసంఘంలో 33 ఎమడైతారా? 33 ఎవడైతారా? సంఘంలో వస్తా. అచ్చే సవడల్ని ఏమనుకున్నామ్మా? ఈ ఆగ్రశక్తి అవతల మీద నన్ను చూసి భక్తురాలు భయపడతాను అనుకోని తనచే తన నిద్ర.